దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో మనము రెండే రెండు పేర్లు సంపాదించుకోగలం. ఒకటి మంచి పేరు, రెండు చెడ్డ పేరు. ఒకటి మంచి పేరు అన్న సంపాదించుకుంటాం, లేదా చెడ్డ పేరు అన్న ఉంటుంది. ఈ లోకంలో ఉన్న మనుషులు రెండు రకాలుగానే ఉంటాయి. ఒకటి చెడ్డ పేరు లేదా మంచి పేరు. మంచి పేరు అనేది ఎలాంటిదంటే, జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తూ ప్రసంగి పుస్తకంలో 7వ అధ్యాయం మొదటి వచనంలో అంటారు ఆయన, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలండి. సుగంధ తైలాన్ని ఇష్టపడినటువంటి వారు ఎవరు ఉంటారు ఈ లోకంలో? సుగంధ తైలమును ఆనందించినటువంటి వారు ఎవరు ఉంటారు ఈ లోకంలో? అందరూ ఇష్టపడతారు, అందరూ ఆనందిస్తారు. దానికంటే మంచి పేరు మేలైనది అని జ్ఞాని అయిన సొలొమోను రాస్తాడండి. ఈ మంచి పేరు సంపాదించుకోవటం అంత తేలికైన పని కాదండి, చాలా కష్టమైన పని, కానీ సాధ్యమే. మంచి పేరు సంపాదించుకోవటం చాలా అవసరం మనకి. ఎస్పెషల్లీ దేవుని బిడ్డలుగా ముద్రించబడ్డ మనకు ఖచ్చితంగా మంచి పేరు కావాలండి. సమాజంలో మంచి పేరు ఉండాలి, సంఘములో మంచి పేరు ఉండాలి, కుటుంబంలో మంచి పేరు ఉండాలి, పనిచేసే చోట మంచి పేరు ఉండాలి, చుట్టుపక్కల మన గురించి మంచి పేరు కలిగి మనం ఉండాలి. మంచి పేరు మనము కలిగి ఉండాలి అంటే, మంచి పేరును మనము ధరించుకోవాలంటే, మంచి పేరు చేత మనము కీర్తించబడాలి అంటే దేవుని వాక్యమును అనుసరించి నడుచుకోవాలి. మన సొంత ఆలోచన వల్ల మంచి పేరు రాదు. మన జ్ఞానం వల్ల, మన క్రియల వల్ల మంచి పేరు మనం తెచ్చుకోలేము. దేవుడు ఏ విధంగా నడవమన్నాడో, యేసు ప్రభువారు ఏ విధంగా జీవించమన్నాడో ఆ రీతిగా మనం జీవించగలిగితే ఖచ్చితంగా మంచి పేరు ఆటోమేటిక్గా వచ్చేసిద్దండి మనకి. ఇంకేం చేయవసరం లేదండి. నీవు నేను మనం మంచి పేరు పొందుకొని మేలుతో తృప్తిపరచబడాలి అంటే, సుగంధ తైలము కంటే మేలును అనుభవించగలగాలి అంటే దేవుని వాక్యాన్ని ఫాలో అయితే చాలండి. ఇంకేం చేయవసరంలా. ఏమి చేయాలో, ఏమి చేయకూడదు, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరితో స్నేహం చేయాలో, ఎవరితో స్నేహం చేయకూడదు, ఏ మాటలు మాట్లాడాలో, ఏ మాటలు మాట్లాడకూడదు, ఏ క్రియలు చేయాలో, ఏ క్రియలు చేయకూడదో, వీటన్నిటిని గురించి దేవాది దేవుడు తన గ్రంథంలో ముద్రించి పెట్టాడండి. వాటిని మనము చదువుకొని జ్ఞప్తిలో ఉంచుకొని వాక్య ప్రకారం మనం ప్రవర్తించినప్పుడు మంచి పేరును పొందుకుంటాము. ఆ మంచి పేరు ద్వారా మనము అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతాం. ఫలానా వ్యక్తి చాలా మంచోడయ్యా, హెల్పింగ్ నేచర్ కలిగినోడయ్యా, ఆయన చెబితే కరెక్ట్గా ఉంటుందయ్యా, ఆయన మాట కరెక్ట్ అయ్యా, మనిషి కరెక్ట్ అయ్యా అని అనేకులు మనల్ని ప్రశంసిస్తూ ఉంటారు, మనల్ని పొగుడుతూ ఉంటారు. ఓ సహోదరి సహోదరుడా, రక్షించబడిన నీవు నేను మనమందరము మంచి పేరు సంపాదించుకొని ఈ విశ్వాస యాత్రలో ముందుకు సాగుదాము. జనులందరూ మనం కొనియాడేటట్లుగాను, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండేటట్లుగా ప్రవర్తించి దీవెనలు పొందుకుందాం. ఇటు కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.